Bhadradri Kothagudem జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం రేగల్ల గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతున్న భూభాగోతం బట్టబయలైంది. ఎటువంటి నిబంధనలైనా తుంగలో తొక్కి పబ్బం గడుపుకోవచ్చని నిరూపిస్తున్నారు. అక్కడ రియల్ మాఫియాగాలు గిరిజనులు తప్ప మరొకరు నివాసం కానీ ఇతర వాణిజ్య అవసరాల కోసం వినియోగించే అవకాశం లేదని చట్టం చెబుతున్నప్పటికీ వాటిని తుంగలో తొక్కుతున్నారు. వన్ బై సెవెంటీ అమల్లో ఉన్న ప్రదేశంలో రియల్ మాఫియా ఆగడాలు ఆగడం లేదు. తూతు మంత్రంగా డీటీపీసీకి అప్లై చేసి అనుమతులు తీసుకున్నామంటూ రంగురంగు బౌచర్లతో టీఎల్పీ నెంబర్లు వేసి ప్రజలను బురుడి కొట్టిస్తున్నారు. అనుమతి పొంది ఒక సర్వే నెంబర్లో విక్రయాలు మరో సర్వే నెంబర్లో చేస్తున్నారంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. స్థానిక గ్రామ పంచాయతీ మండల అధికారులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులందరూ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొత్తగూడెం జిల్లా కేంద్రంగా మారిన తర్వాత నివాసయోగ్యమైన స్థలాలకు విపరీతమైన డిమాండ్ పెరిగింది. టౌన్ పరిధిలో మాత్రమే రిజిస్ట్రేషన్ ల్యాండ్స్ ఉండడంతో పెరుగుతున్న జనాభాకు సరిపడా భూమి లేకపోవడం, రియల్ ఎస్టేట్ వ్యాపారుల కన్ను చుట్టుపక్కల గ్రామాలు పల్లెల మీద పడింది. అయితే అవి గిరిజనులు ఎక్కువగా నివసించే ప్రాంతాలు కావడంతో అప్పుడు ప్రభుత్వాలు వన్ బై సెవెంటీ యాక్ట్ అమలు చేశాయి. అయితే డబ్బులు వెదజల్లుతూ ఉంటే ఏ చుట్టమైనా చుట్టంగా పారిపోవాల్సిందే అని నానుడిని నిజం చేస్తూ రియల్టర్లు అక్కడ కూడా వెంచర్లు వేసేస్తున్నారు. తాజాగా లక్ష్మీదేవిపల్లి మండలం రేగలలో ఇదే తరహా భూభాగ భూభాగోతం బయటపడింది. వెంచర్ వేసిన భూమి వాస్తవానికి సమీప గ్రామ పంచాయతీ బావూజీ తండా పరిధిలో ఉన్నట్టు స్థానికులు చెబుతూ మ్యాప్ కూడా చూపిస్తున్నారు. అయితే ఇక్కడి సిబ్బంది మాత్రం అసలు ఈ వెంచర్ గురించి తమకు ఎటువంటి సమాచారం లేదని, గ్రామ పంచాయతీకి హద్దులే ఇంకా ఇవ్వలేదని చెబుతుండడం గమనార్హం. రేగల్ల అధికారులు అసలు సమాధానం చెప్పడానికి దొరక్కపోవడం, మండల స్థాయి ఉన్నతాధికారికి దీని గురించి తెలియదని బుకాయిస్తుండడం కోసమెరుపు. మండల పరిషత్ బాధ్యులని వివరణ కోరగా వారు రెవెన్యూ అధికారులపై నెట్టివేయడం ద్వారా అధికారులందరూ చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారని స్థానికులు చెబుతున్నారు.
లక్ష్మీదేవిపల్లి మండల పరిధిలో ఉమ్మడి రేగల్ల గ్రామ పంచాయతీలో జరుగుతున్న ఏదైతే వెంచర్స్ వెలిసినాయో వాటి వెనుక చాలా పెద్ద కుంభకోణం ఉన్నదని చెప్పేసి అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే ఉమ్మడి రేగల్ల గ్రామ పంచాయతీ కంప్లీట్గా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఏరియాలో ఉంది. ఆ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఏరియాలో గిరిజనులకు రక్షణ కవచంగా ఉన్న ఆ చట్టాన్ని కూడా అధికారులు, ఈ బడా వ్యాపారస్తులు అందరూ కలిసి ఆ చట్టాన్ని తుంగలో తొక్కుతున్న పరిస్థితి ఉంది. దీన్ని మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అధికారులు చోద్యం చూస్తున్నారే తప్ప ఏనాడు పట్టించుకున్న పాపం లేదు. గిరిజన సంఘంగా కానీ తోటి సంఘాలతో అనేక సార్లు ఫిర్యాదులు చేసిన ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితులు లేదు. దీన్ని బట్టి మేము వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఏదైతే ఉందో ఈ గిరిజన చట్టాన్ని కాపాడుకోవడానికి ఈ అధికారుల మీద మాకైతే భరోసా లేదు. భవిష్యత్ కాలంలో న్యాయ పోరాటానికి, ప్రత్యక్ష పోరాటానికి వెళ్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
మరికొందరు అధికారులు మాట్లాడుతూ ఆ ప్రాంతంలో వెంచర్ వేసిన వారు డీటీసీపీ లేఅవుట్ పర్మిషన్ కోసం అప్లై చేశారని వివరించారు. అయితే రియల్టర్లు అనుమతులు ఒక సర్వే నెంబర్లో తీసుకుని ప్లాట్ల విక్రయం కోసం మరో ప్రదేశంలో భూమిని చదును చేసినట్టు అక్కడి పీసా యాక్ట్ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వెంచర్కు సంబంధించి survey number one twenty three by six by టూలో పంతొమ్మిది గుంటలు, ninety eight by two by టూలో రెండు పాయింట్ రెండు, ninety eight by two by త్రీలో రెండు పాయింట్ రెండు గుంటలు, మొత్తం ఐదు ఎకరాలకు నాలా కన్వర్షన్ చేపించారు. కానీ వెంచర్ పనులు మాత్రం తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో చేస్తున్నారంటూ గ్రామస్తులు ఆరోపణలు చేస్తున్నారు.
ఉమ్మడి రేగళ్ల పంచాయతీలో రేగళ్ల దొర రాజబాబు అనేటువంటి వ్యక్తి కరోనా టైంలో గిరిజన రైతుల దగ్గర నుంచి సుమారు రెండు కోట్ల రూపాయలు వసూలు చేసి ఆ రెండు కోట్ల రూపాయలు తీసుకొని మీ భూములు నేను పట్టా చేస్తా అని చెప్పేసి అని రైతుల్ని నమ్మించి డబ్బులు వసూలు చేయడం జరిగింది. కానీ అదే ప్రాంతంలో ఉన్నటువంటి రెవెన్యూ ఫారెస్ట్ జాయింట్ సర్వే జరిగి జాయింట్ సర్వేలో మొత్తం ఆయన అమ్ముకున్నటువంటి భూమి మొత్తం ఫారెస్ట్ భూమి అని తేలినప్పటికీ అధికారులు రెవెన్యూ కలెక్టర్ వీళ్ళంతా కూడా సర్వే చేసినటువంటి భూమికి పట్టాలు తయారు చేసి మొన్న రెండు వేల ఇరవై మూడులో జూన్లో పట్టాలు ఇచ్చేటువంటి క్రమంలో అదే రాజబాబు డబ్బులు వసూలు చేసి భూమి అమ్మి స్టాంపు కాగితాలు రాసిచ్చి ఈరోజు భూమి నా భూమిని తేల్చండి అని చెప్పేసి మళ్ళా హైకోర్టులో పట్టాలేసి తయారైనటువంటి పట్టాలని ఆపినటువంటి పరిస్థితి ఒక ఆరు పంచాయతీలలో గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు వరకు కొనసాగుతూ ఉంది. కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ రెవెన్యూ అధికారులు తక్షణమే గిరిజన రైతులు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ని ఇమ్మీడియట్లీ ఇంప్లిమెంట్ చేయాలి.
చెట్లను తొలగించే క్రమంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారంటూ మరికొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఉన్న హైటెన్షన్ విద్యుత్ వైర్లు ప్రమాదకరంగా దర్శనమిస్తున్నాయి. ఈ ప్రాంతం నివాసయోగ్యమైన స్థలం కాదని నిపుణులు తేల్చేశారు. అయినా విక్రయాలు ఆగడం లేదని ఈ ప్రాంతవాసులు అంటున్నారు. స్వచ్ఛదనం పచ్చదనం పథకంలో భాగంగా జిల్లా కలెక్టర్ ఇటీవల ఈ వెంచర్ ఎదురుగా జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఆయన పర్యటనలో ఈ భూభాగతం కనిపించకుండా పరదాలు కట్టారని, ఆయన వెళ్లిన రెండు రోజుల తర్వాత దారి వరకు ఆ పరదాలు తొలగించారని సమాచారం. ఇవి అక్రమమైన ప్లాట్ల విక్రయాలని చెప్పకనే చెబుతున్నారంటూ ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఈ భూమాఫియాకి చెక్ పెట్టి పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని, గిరిజన చట్టాల ఉల్లంఘనకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
గిరిజన జిల్లాగా ఏర్పడినటువంటి bhadradri kothagudem జిల్లాలో రియల్ మాఫియా రోజు రోజుకి కూడా పెట్టరేగిపోతున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఏదైతే జిల్లాగా ఏర్పడిన నాటి నాటి నుంచి ఇటు వన్ బై సెవెన్ యాక్ట్ అంటే అటవీ భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు, అదేవిధంగా అనేకమైనటువంటి భూములపై అయితే ఈ రియల్టర్ల కన్ను పడ్డట్టుగా కూడా చూడవచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే ఏదైతే లక్ష్మీదేవిపల్లి మండలం పరిధిలో ఉన్నటువంటి రేగల్లా మరియు బావోజీ తండాల మధ్యలో ఒక వెంచర్ వెలిసినట్లుగా కూడా చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మనం విజువల్స్లో చూసుకుంటే ఈ వెంచర్ వేసిన వీళ్ళు రియల్టర్లు అయితే వీళ్ళు అన్ని అనుమతులు తీసుకొని వెంచర్ వేశామంటూ చెప్తున్నారని, కానీ దీంట్లో చాలా లోసుగులు ఉంటాయని ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం ఏదైతే ఇటు బావోజీ తండా పరిధిలో రావాల్సినటువంటి ఈ భూమికి సంబంధించి రేగల్ల పంచాయతీ నుంచి పర్మిషన్లు తీసుకుంటున్నారంటూ ఇక్కడ వీరు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. కానీ ఏదైతే రేగల్ల పంచాయతీకి సంబంధించినటువంటి అధికారులను సంప్రదించగా వారు అసలు దీనికి సంబంధించి ఎటువంటి రెస్పాన్స్ కూడా ఇవ్వట్లేదు. అదేవిధంగా బావోజీ తండాకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ అధికారులను సంప్రదించినప్పుడు వారికి సంబంధించి ఏదైతే పంచాయతీ పరిధిలో ఏవి కూడా వాళ్ళకి ఇంకా కేటాయించలేదంటూ కూడా చెప్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క నూతన పంచాయతీలు ఏర్పడే అనేక అంటే చాలా కాలం అవుతున్నప్పటికీ కూడా పంచాయతీ పరిధికి సంబంధించినటువంటి బౌండరీస్ ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీకి తెలియదు అన్న అయితే చాలా ఆశ్చర్యకరంగా కూడా అనిపిస్తుంది. అదేవిధంగా ఈ ఎంపీఓ అంటే మండల అధికారిని అడిగినా కూడా ఆ మండల అధికారి కూడా చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ యొక్క వివరాలు తీసుకోవాలంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా వీరు మొత్తం కూడా ఐదు ఎకరాలకు సంబంధించి వీరైతే దీనికి సంబంధించినటువంటి అనుమతులు తీసుకున్నట్లుగా కూడా మనం చూడవచ్చు. అయితే ఈ ఐదు ఎకరాలలో కూడా వీరు తీసుకున్నటువంటి పర్మిషన్లకు సంబంధించి మొత్తం డీటెయిల్స్ ప్రకారం చూసుకుంటే ఈ యొక్క లక్ష్మీదేవిపల్లి మండలం రేగల్లలో survey number one twenty three by Shah by Shah six by టూలో పన్నెండు గుంటల భూమికి అయితే వీళ్ళు పర్మిషన్స్ తీసుకున్నట్టుగా, అదేవిధంగా ninety eight by two by టూలో విస్తీర్ణంలో రెండు పాయింట్ రెండు ఇరవై నాలుగు గుంటల భూమికి వీళ్ళు పర్మిషన్స్ తీసుకున్నారు. అదేవిధంగా ninety eight by two by త్రీలో కూడా రెండు పాయింట్ ఇరవై ఐదు గంటలకు నాలా కన్వర్షన్ చేయించినట్లుగా కూడా చూడవచ్చు. కానీ ఏదైతే మనం గూగుల్ మ్యాప్స్లో మనం చూసుకోవచ్చు, లేకపోతే సర్వే నెంబర్ల ఆధారంగా చూసుకుంటే సర్వే నెంబర్లు చూసుకుంటే నైంటీ ఎయిట్ సర్వే నెంబర్ మనం చూసుకుంటే ఏదైతే వీళ్ళు ఇప్పుడు కన్వర్షన్ చేసి ఈ యొక్క రియల్ ఎస్టేట్స్కి సంబంధించినటువంటి భూములు అమ్మకాలు చేస్తున్నటువంటి నైంటీ ఎయిట్ సర్వే నెంబర్ వచ్చి హైవే టెన్షన్ దాని పక్కన ఉన్నట్లుగా కూడా మనం గమనించవచ్చు. ఏదైతే వీరు ఇప్పుడు అమ్మకాలు ప్రారంభించినటువంటి ఈ భూమికి సంబంధించి ఈ భూమిలో అయితే ఈ అంటే ఈ వెంచర్కు సంబంధించినటువంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ అభివృద్ధి పనులు జరుగుతున్నటువంటి ఈ సర్వే నెంబర్ వచ్చి మనము అంటే రికార్డ్స్ పరంగా చూసుకుంటే ఈ నైంటీ నైన్ సర్వే నెంబర్ అనేది ఇక్కడ ఉంది. అంటే మనం ఇప్పుడు దీనిని గమనించినట్లయితే లక్ష్మీదేవిపల్లి నుంచి అంటే ఇది రేగల్ల రూట్కు సంబంధించినటువంటి రూట్ అయితే ఇది ఉంది. హై టెన్షన్ వైర్లకు సంబంధించినటువంటి ఈ విధంగా ఉండగా ఇక్కడ నైంటీ నైన్ సర్వే నెంబర్ ఇక్కడ ఉంది, నైంటీ ఎయిట్ సర్వే నెంబర్ ఈ చోట ఉంది. కానీ ఏదైతే ఈ రియల్టర్లు చేస్తున్నటువంటి బాగోతాన్ని గమనించినట్లయితే వన్ ట్వంటీ త్రీ కావచ్చు, నైంటీ ఎయిట్ కావచ్చు, ఈ రెండు సర్వే నెంబర్లలో ఈ యొక్క పర్మిషన్లు తీసుకొని నైంటీ నైన్లో అమ్మకాలు జరుపుతున్నారు. అదేవిధంగా ఇది వన్ బై సెవెంటీ భూమి కావడంతో వన్ బై సెవెంటీలో కేవలం ఓన్లీ ఈ గిరిజనులకు మాత్రమే ఈ భూముల అమ్మకాలు జరపాలి, కానీ గిరిజనేతరులకు కూడా ఇక్కడ ఈ భూములను అంటగట్టే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నట్లుగా కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా వీరు అంటే కలర్ కలర్ బౌచర్లను కూడా ఉపయోగించి ఈ బౌచర్లకు సంబంధించి ఈ బౌచర్లను కూడా ప్రజలకు చూపిస్తూ దాంట్లో టీఎల్పీ నెంబర్లు ఏదైతే డిటీసీపీ లేఅవుట్ అప్రూవల్ తీసుకున్నామంటూ కొన్ని టీఎల్పీ నెంబర్లను తీసుకొని ఆ టీఎల్పీ నెంబర్లతో ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా చేస్తామని ఇక్కడ గిరిజనులను గిరిజనేతలను నమ్మబలికే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇదంతటికీ కూడా అధికారులను కూడా వీరు బోల్తా కొట్టించే వ్యవహారంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఏ అధికారిని సంప్రదించినా కూడా చేతులు దుబ్బుకునే ప్రయత్నం, అంటే ఇది మా పరిధిలో లేదు, వేరే వారి పరిధిలో ఉంది, వారిని సంప్రదించాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా చెప్తున్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే గత కొద్ది రోజుల క్రితం జిల్లా కలెక్టర్ ఈ యొక్క ప్రాంతాన్ని అంటే చెట్లను నాటేందుకు అయితే ఇటు వచ్చినట్లుగా కూడా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రదేశం ఏదైతే కారు పోయేందుకు కలెక్టర్ ఇటు నుంచే వెళ్లాల్సిన అవసరం ఉంది. దీంతో ఇక్కడ అంటే కలెక్టర్ ఇక్కడ విజిట్ చేశారు. ఎక్కడైతే కలెక్టర్ ఈ యొక్క వెంచర్ని చూస్తారని ఈ యొక్క గ్రీన్ మ్యాట్ మొత్తాన్ని కూడా ఈ వెంచర్కి సంబంధించి అంటే కవర్ చేసే ప్రయత్నం అయితే ఈ యొక్క రియల్ ఎస్టేట్ మాయగాళ్ళు అయితే చేసినట్లుగా కూడా మనం చూడొచ్చు. అంటే ఏదైతే కలెక్టర్ వెళ్ళిపోయిన రెండు రోజుల తర్వాత మరలా కూడా ఈ యొక్క దారికి సంబంధించినటువంటి గ్రీన్ మ్యాట్ని వీళ్ళు తొలగించినట్లుగా కూడా చూడొచ్చు. అంటే మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కావచ్చు, అధికారుల్ని కావచ్చు, వీరందరూ కూడా మోసం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. దీనిపై అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవాలని ఇక్కడ స్థానికులు కావచ్చు, గ్రామ ప్రజలు వీరందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి ఉంది. పేసా చట్టం ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే రూల్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫాలో అయ్యేలా వీరు చర్యలు తీసుకోవాలంటూ కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, రాజ్ న్యూస్, bhadradri జిల్లా.